ప్రభువు ఒక ప్రాంతం నుంచి మరొక దేశం దోణిలో సముద్రం మీద ప్రయాణమైనప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతటా సముద్రం మీద తుపాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. ప్రయాణ మార్గములో అప్పుడు ఆయన నిద్రించుచుండగా శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించుచున్నాము, మమ్మను రక్షించమని చెప్పి ఆయనను లేపిరి. అందుకాయన, అల్పవిశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ఆ మనుషులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రము లోబడుచున్నవని చెప్పుకునిరి. ఈ ప్రపంచంలో ప్రభువుకి అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే. మిత్రమా, ఎలాంటి తుఫానైనా నిమ్మలపరచగల దేవుడు, ఎంత గాలైనా గద్దించగల దేవుడు మనతో ఉన్నాడు. ఆమెన్.